Welcome to P M nine News. Contract బిల్లులు చెల్లించలేదని కలెక్టర్ పై తిరుగుబాటు చేసిన వ్యక్తి. వివరాలలోకి వెళితే, పిఠాపురం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో వివాదం. పెండింగ్ బిల్లులు చెల్లించడం లేదని కలెక్టర్ను అసభ్య పదజాలంతో దూషించిన మున్సిపల్ కాంట్రాక్టర్ దివానం. కాంట్రాక్టర్ని బయటకు లాక్కొని వెళ్ళిన పోలీసులు. ఎన్నిసార్లు గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసినా ఉపయోగం ఏముందని ప్రశ్నిస్తున్న మున్సిపల్ కాంట్రాక్టర్, గత ప్రభుత్వంలోనే మాకు ఫ్రీగా బిల్లులు ఎలాంటి ఆంక్షలు లేకుండా చెల్లించారని సదరు కాంట్రాక్టరు తమ ఆవేదనను వ్యక్తం చేసినప్పటికీ పోలీసులు బల ప్రయోగం చేశారని తన ఆవేదనను వ్యక్తం చేశారు.
దేనికిది దేనికిదండి దేనికిది దేనికి చెప్పండి. ఆయన ఒక మూడు సార్లు ఇచ్చాను. ఆ మాట్లాడండి. ఏంటిది ఎన్ని ఇస్తున్నారు? ఆ యూస్లెస్ లంచ కొడుకు ఎవరు? నేను కాంట్రాక్ట్ని గత ఏడు నెలల్లో అన్నా క్యాంటీన్లు చేశాను. జిల్లాలో గొల్లప్రోలు, పిఠాపురం, ఏలేశ్వరం, తుని. ఇప్పుడు వచ్చిన ఓపెనింగ్ అయిపోయి కానీ ఏ విధమైన పరిష్కారం నాకు బిల్లులు ఇవ్వలేదు. అలాగే డీసిల్టేషన్ కాలువలు పూర్తి తీశాను, అవి కూడా ఇప్పుడు వచ్చి నలభై లక్షలు బిల్లు ఇవ్వలేదు. నేను అడుగుతుంటే రేపు మాపు రేపు మాపు అంటున్నాడు ఈ కమిషనర్. నా వర్క్ ఇంకా పూర్తి పూర్తి అయిపోయింది. ఇతను నామినేషన్ మీద ఇంకోటికి ఇచ్చేసి యాభై ఐదు వేల రూపాయలు చొప్పున ఆ దగ్గర లంచాలు తినేసి నేను థర్టీ పర్సెంట్ లెస్ చేసానండి వర్క్. ఏ నామినేషన్ మీద ఇచ్చేస్తున్నాడు యాభై ఐదు వేలు చొప్పున ఎడగొడేసి ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆయన ఈయన కుమ్మక్కైపోయి మొత్తం ఏ టు జెడ్ నలభై లక్షల బిల్స్ ఇప్పుడు చేసుకున్నాడు ఇతను ఈ కమిషనర్. నేను కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు అడిగినా ఈ నెల ఇచ్చేస్తాను ఆ నెల ఇచ్చేస్తాను అంటున్నారు. ఇప్పుడు పద్దెనిమిది ఇస్తానంటున్నారు మళ్ళీ. అది దిక్కున్న వాడితో చెప్పుకుంటున్నారు కలెక్టర్ గారు. అలాగే కమిషనర్ కౌన్సిల్ అబ్జెక్షన్ పెట్టారు అంటున్నారు. కౌన్సిల్లో నన్ను ఫైవ్ పర్సెంట్ ఇస్తేనే కానీ నాకు బిల్స్ ఇవ్వద్దని కౌన్సిల్లో చెప్పారు.
ఇంకేం చెప్పని చెప్పండి. బెల్లం మళ్ళా పుస్తకాలు కూడా తాగట్టెట్టుకుని ఎద వ్యాపారం చేస్తున్నామండి. ఈ గవర్నమెంట్ కంటే పోయిన గవర్నమెంట్ చాలా నయం నన్ను అడిగితేనే. పోరు గవర్నమెంట్ డబ్బులు లేవని వారు బయటకు పోయేవాళ్ళు. ఈ గవర్నమెంట్ లో ఉన్నాయన్నారు. ఇప్పుడు వచ్చి అన్నం పెట్టినోడికి, అన్నా క్యాంటీన్ కట్టినోడికి డబ్బులు ఇవ్వలేదంటే ఇది ఒక గవర్నమెంటా? నేను కట్టి ఏడు నెలలు అవుతుంది. నా ఆవేదన విలేకరు సోదరులు అందరూ అర్థం చేసుకుంటారని ఈ కమిషనర్ వచ్చాక పది మీటర్లు కూడా సిమెంట్ రోడ్డు, పది మీటర్లు సిమెంట్ రోడ్డు అయితే చెప్పించి కొట్టించుకుంటాను. అంటే ఈ కమిషనర్ యొక్క ప్రవర్తన అసందర్భంగా అవుతే ఇది రాజకీయ నాయకులు నచ్చింది. ఇంతకన్నా నేను చెప్పేది ఏమీ లేదు.